మానకొండూర్ నియోజకవర్గం శంకరపట్నం మండల కేంద్రంలోని రైతు వేదికలో మానకొండూర్ నియోజకవర్గ శాసనసభ్యులు డా.కవ్వంపల్లి సత్యనారాయణ మీడియా సమావేశం. రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారాలను రైతులు నమ్మవద్దు. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసింది. ఇప్పటి వరకు ఈ శంకరపట్నం మండలంలో 5040 మంది రైతులకు 36 కోట్ల పైచిలుకు రైతు రుణమాఫీ జరిగింది. ఇంకా 3000 పైచిలుకు రైతులకు రుణమాఫీ జరగలేదు. అందులో 1050 మంది ఒక్క ఇండియన్ బ్యాంకులో కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇండియన్ బ్యాంకులో సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ జరగలేదు. త్వరలోనే మిగిలిన రైతులకు రుణమాఫీ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంది. కొంతమంది చాతకాని నాయకులు రైతులకు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రుణమాఫీ చేయని వారికి ఈ రోజు మా ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదు. మీ అబద్ధపు మాటలకు, అవినీతి చేష్టలకు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా మారకుండా అబద్ధపు మాటలతో పబ్బం గడుపుతున్నారని, కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్మించిన ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారానే ఈరోజు మిడ్ మానేరు, అనంతగిరి, రంగనాయక సాగర్, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టులకు నీరు నింపడం జరిగింది. కానీ మాజీ మంత్రి హరీష్ రావు కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీరు వచ్చాయని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇకనైనా ఈ అబద్ధపు ప్రచారాలు మానుకోకపోతే ప్రజలే బుద్ధి చెబుతారు అని హెచ్చరించారు.
అబద్ధాలు చెప్పుడు అలవోకగా అలవాటైంది. కాళేశ్వరం ప్రాజెక్టు లోపల నీళ్లు నింపొద్దని సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉన్నదో, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, అది వద్దంటేనే మేము నింపలే. ఈయన కాళేశ్వరం వల్లనే ఈరోజు కింది వరకు నీళ్ళు వచ్చినాయని మేము పెట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా డంపు చేసి ఈరోజు మిడ్మానేర్ అనుకోండి, అనంతగిరి ప్రాజెక్ట్ అనుకోండి, మల్లన్న సాగర్ అనుకోండి, రంగనాయక సాగర్ కానీ గౌరవల్లి వరకు ఈ నల్లపోచ కొండపోచమ్మ వరకు కూడా ఈ ప్రాజెక్టులన్నీ నింపిన ఘనత కేవలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా. అటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిండినా, మిడ్ మానేర్ నిండినా, వేరే ప్రాజెక్టులు నిండినా ఇది కాళేశ్వరం వల్ల కాదు. కాళేశ్వరం నీళ్లు మేము వాడుకోలేదు. మీరు కట్టింది అది నిరర్ధకము, ముమ్మాటికి కూడా అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నది. మీ హయాంలోనే అక్టోబర్లోనే కూలిపోయింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చిండ్రు, దాన్ని ఇమ్మీడియట్గా నీటిని విడుదల చేయండి అన్నారు. మీరే విడుదల చేసిండ్రు. వాళ్ళు కేవలం మా మీద నింద మోపడానికి అది నింపుంటే నీళ్ళు వచ్చేదని, నింపొద్దని ఏమో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటారు, నింపుతేనేమో నింపితే వస్తేని వీళ్ళ అబద్ధాలు చెప్తారు. కాబట్టి ఈ అబద్ధపు రాయలు, మోసగాళ్ళు దేశాన్ని లూటి చేసి 7 లక్షల కోట్ల అప్పుల్లో నెట్టి వేసినటువంటి ఘనపాటీలు, వీళ్ళ పట్ల మీ అందరికి కూడా టీఆర్ఎస్ నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు చేసిన కబ్జాలన్నింటినీ ఇస్తాం, వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ ఇస్తాం, ప్రజల ముందు ఇస్తాం. ప్రజలు ఆల్రెడీ వాళ్ళు తెలుసుకొని శిక్ష వేసి ఒక్కసారి కాదు 2 సార్లు శిక్ష వేసి పంపించిన వీళ్ళకి సిగ్గొస్తలేదు. వీళ్ళ పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం.
డాటాని ఎంట్రీ చేసి అన్ని చేసినాయి. కానీ ఇండియన్ బ్యాంక్ వాళ్ళు సకాలంలో డాటా సమర్పించక కొట్టక వాళ్ళ తప్పిదం వల్ల అది ప్రభుత్వ తప్పిదంగా రైతులు భావిస్తున్నారు. దయచేసి అట్లా భావించకూడదని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుతున్నాను. అది బ్యాంక్ తప్పిదం. ఇది ఒకటే కాదు, తోటపల్లి బ్యాంక్ ఇండియన్ అట్లాగే ఉంది, ఇండియన్ బ్యాంక్ తోటపల్లిలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండియన్ బ్యాంకు వాళ్ళు సరి అయిన విధంగా డాటా ఎంట్రీ లేక రైతులు ఇబ్బంది పడతారు. పైసలు లేక కాదు, 20,000 కోట్ల రూపాయలు CCLAలో ఉన్నవి ఇప్పటికే కొట్టడానికి. కానీ దాన్ని తప్పుదారి పట్టించి అనవసరమైనటువంటి రాద్ధాంతం చేయకండి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంకొక 2,000 ఖాతాలు ఉన్నాయి, 2,000 అన్ని 2 లక్షల పైచిలుకు బాపతి, ఇవన్నీ కూడా మీది అన్ని కట్టేస్తే రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిండ్రు. దీంట్లో ఇబ్బంది లేదు. దయచేసి కొద్దిగా ఓపిక పట్టండి. వచ్చిన కాడల్లా రభస చేసే ప్రయత్నం అయితే దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇది మంచి విధానం కాదు. 10 సంవత్సరాలు మనకు ఒక్క రూపాయి మాఫీ చేయకపోతే పట్టించుకొని మనము, ఎదురు తిరగని మనము, అడ్డగించని మనము, వాళ్ళ సాఫీగా సంవత్సరం లోపే మీకు రుణమాఫీ చేస్తామని ప్రకటిస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఈ విధంగా అవాకులు చెవాకులు పేలడం ఇది ఏమన్నా మంచిదేనా, మంచి సాంప్రదాయమా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. దయచేసి మన ఎమ్మెల్యే గారు ఇంకొకటి కూడా, ఎమ్మెల్యే గారు మేము మన జమ్మికుంటకు వచ్చిన రోజు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఏం జరిగింది? ఇండియన్ బ్యాంకు విధానంలో తప్పు జరిగింది ఒకటి, తర్వాత ఇంకొకటి కూడా జరిగింది. గతంలో రుణమాఫీ జరిగిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జరిగింది అనేది చాలామంది అపోహపడుతున్నారు కావచ్చు, నేనేమంటున్నా అంటున్నారు. అయితే అది క్లియర్గా ఉంది కాబట్టి రాయమ లాగిగా మళ్ళీ అది క్లియర్గా ఉంది కాబట్టి ధనాధన్ ధనాధన్ ఆ డాటాను బట్టి కొట్టేశారు వాళ్ళు, మిగతా డాటా కొట్టలేదు. కాబట్టి కొద్దిగా ఆలస్యమైన రుణమాఫీ మాత్రం ఏ ఒక్క రైతుకు మాత్రం రేవంత్ రెడ్డి గారు అన్యాయం కానివ్వడు. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మీకు అండగా ఉంటారు. ప్రతి అర్హుడైనటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ వర్తించే విధంగా వారు దోహదపడతారని సందర్భంగా మనవి చేస్తూ, దయచేసి ఎవరు కూడా తప్పు పట్టొద్దు, ఎవరు కూడా కొద్దిగా నారాజు కాకండి. తప్పకుండా ఇది రైతు ప్రభుత్వము. మేము మనందరి కళ్ళల్లో ఒత్తులేసుకొని ఆశపడి రుణమాఫీ జరుగుతుందని, రైతు భరోసా వస్తుందని అన్ని రకాలుగా ఆశపడి మనం గెలిపించుకున్నాం. అట్లాంటి ప్రభుత్వం మనకు ఆశల మీద నీళ్లు చల్లదు. కాబట్టి దయచేసి మీరందరూ కొద్ది కాలం వేచి ఉండాలని సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఏదైనా అన్యదా జరిగితే క్షమించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. రైట్, ఓకే.